ఆషాఢం స్పెషల్. అసలు గోరింటాకుకి ఈ పేరు ఎలా వచ్చిందో తెలుసా? ఒకరోజు గౌరీదేవి అంటే పార్వతీదేవి తన చిన్నతనంలో చెలికత్తెలతో కలిసి వనంలో ఆడుకుంటూ ఉన్న సమయంలో రజస్వల అవుతుంది. ఆ సమయంలో రక్తపు చుక్క నేలపైన పడి అక్కడ ఒక మొక్క పుడుతుంది. ఈ వింతను చూసి చెలికత్తెలు ఈ విషయం గౌరీదేవి తండ్రి అయిన పర్వతరాజుకు చెప్పగానే సతీ సమేతంగా ఆ మొక్కను చూడటానికి వెళతారు. అప్పుడు గౌరీదేవి చిన్నతనం కదా, ఆ చెట్టుకున్న ఆకులను కోయగానే వేళ్ళు ఎర్రబడతాయి. అది చూసిన తల్లి అయ్యో చెయ్యి ఇలా కందిపోయిందేంటని కంగారు పడేలోగా ఇంతలో గౌరీదేవి తనకు ఎలాంటి హాని జరగలేదని చెబుతూ ఈ రంగు చాలా బాగుంది, అలంకారంగా ఉంది అంటుంది. అప్పుడు పర్వతరాజు స్త్రీల సౌభాగ్యానికి చిహ్నంగా gorintaaku ఉంటుందని వరం ఇస్తారు. అదే ఈ చెట్టు జన్మానికి సార్థకత అంటారు. పార్వతీదేవి రజస్వల అయ్యే టైంలో ఈ చెట్టు ఉద్భవించడం వలన gorintaaku పెట్టుకునే వారికి గర్భాశయ దోషాలు తొలగిపోతాయి. అప్పుడు గౌరీదేవితో సహా అందరూ గోరింటాకును నూరి చేతులకు కాళ్లకు అలంకరించుకుంటారు. ఆషాఢ మాసంలో గౌరీదేవి తన తల్లి ఇంటికి వచ్చినప్పుడు తప్పకుండా పెట్టుకోవాలి అని ఆ చెట్టును కోరిందంట. అందుకే గౌరీ ఇంటి ఆకు గోరింటాకుగా మారింది. అందుకే ఆషాఢంలో gorintaaku పెట్టుకోవాలి అంటారు.